Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో శానిటైజర్ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందామండి. ముందుగా నేను వేపాకు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇది ఫ్రెష్ వాటర్లోకి వేసుకోండి. ఇందులో బిర్యానీ ఆకుల్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ 7 నుంచి 8 తీసుకున్నాను. రెండు స్పూన్లు పసుపు వేసుకోవాలి. లవంగాలు ఒక 25 నుంచి 30 ఉంటాయండి. ఇవన్నీ కూడా స్టవ్ మీద పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉడుకుతోంది కదా, ఇలా ఒక 20 నిమిషాలు మరిగిన తర్వాత మనం స్టవ్ మించి దింపేసుకొని స్ట్రైనర్లో వడపోసేసుకోండి. ఇలా వడపోసిన దాంట్లో మనకి హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, ముద్ద హారతి కర్పూరం అయినా పర్వాలేదు, అది ఒక 4 నుంచి 5 బిళ్ళలు వేస్తాను. ఇలా వేసి గరిటతో తిప్పినట్లయితే వేడి మీద అయితే కరిగిపోతాయండి. లేదంటే చితగ్గొట్టుకునైనా వేసుకోవచ్చు. దీన్ని చల్లారిన తర్వాత ఒక బాటిల్లో వేసుకొని మనకి స్ప్రే చేసుకునే బయట దొరుకుతాయి కదా, అవి ఆ క్యాప్ పెట్టుకొని ఏదైనా వస్తువు బయట నుంచి తెచ్చుకున్నప్పుడు మనం వాటి మీద స్ప్రే చేసి కాసేపు బయట ఉంచి తెచ్చుకున్నట్లయితే మనకి క్రిములు అనేవి లోపలికి రాకుండా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.